అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఎదలోని ప్రేమ Part-27 విందాం. 2 సంవత్సరాల తర్వాత తెల్లవారుజామున సమయం 5 గంటలు. ఎప్పట్లాగే ఆర్తి రెడీ అయి పార్కుకు బయలుదేరింది. లేత చలి వణికిస్తుంటే దాన్ని ఆస్వాదిస్తూ చుట్టుపక్కల చూసుకుంటూ పార్కుకు చేరుకుని బెంచ్ మీద కూర్చుంది. ఆ పార్కులో రవితో మాట్లాడిన మాటలు, వేసిన అడుగులు, చెప్పుకున్న కబుర్లు అన్నీ ఒక్కొక్కటిగా తలుచుకుంటుంటే ఆమె పెదవుల మీద చిరునవ్వు విరబూసింది. నవ్వుకుంటూ పక్కకు తిరిగి చూసింది. పెద్ద ఆయన తన వైపే చూస్తుండడంతో, హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నారు అంది ఆర్తి పలకరింపుగా. ఆ పెద్ద ఆయన బాధగా ఆర్తి వైపు చూస్తూ, ఈ పార్కులో మీ అందమైన ముచ్చట్లను చూశాను. మీరిద్దరూ కలిసిపోయిన క్షణం నేనెంతో సంతోషపడ్డాను. కానీ ఇప్పుడు అవేమీ లేవు. ఒకప్పుడు రవి నిన్ను దొంగచాటుగా చూసుకుంటూ మురిసిపోయేవాడు. ఇప్పుడు ఈ పార్కులో ఇలా నువ్వు ఒక్కదానివే అతను ఊసుల్ని తలుచుకుంటూ కూర్చుంటే మనసుకు బాధగా ఉందమ్మా. మిమ్మల్ని ఇద్దరినీ చూసి నీ పార్కులో నేనొక్కదాన్ని చూడలేకపోతున్నాను అన్నాడు బాధగా. తన కళ్ళల్లోంచి వెచ్చటి కన్నీరు ఉబికి బయటకు రాబోతుండగా అతి కష్టం మీద కన్నీళ్లను దిగమింగుకుంది. అతడి కోరిక తను సంతోషంగా ఉండడం. కళ్ళల్లోంచి కన్నీరునైతే బయటకు రాకుండా చూసుకోగలుగుతోంది. కానీ మనసులోని బాధని సంతోషంగా మార్చలేక ఎంత నరకం అనుభవిస్తోందో తనకి మాత్రమే తెలుసు. కొంచెంసేపు అక్కడే ఉండి ఇంటికి వెళ్ళిపోయింది. ఆర్తి, ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ తిందువు గాని అంటున్న తల్లివైపు చూస్తూ, అత్తమ్మ ఎక్కడా అని అటు ఇటు చూస్తుంటే, కిచెన్లో ఉన్నారు, నీకు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నారు అంది నవ్వుతూ. ఆర్తి గబగబా కిచెన్లోకి వెళ్ళి, అత్తమ్మ మీరెందుకు శ్రమ పడుతున్నారు, నేను క్యాంటీన్లో తింటానుగా అంది ఆర్తి నొచ్చుకుంటున్నట్లుగా. రోజూ క్యాంటీన్ ఫుడ్ తినడం అంత మంచిది కాదమ్మా, అమ్మ చెప్తే నువ్వు వినడం లేదుగా, అందుకే నేనే రంగప్రవేశం చేశాను అంది నవ్వుతూ. ఆ మాటలకు ఆర్తి కూడా నవ్వుకుంటూ, సరే లంచ్ బాక్స్ తీసుకెళ్తాను, ముందు అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేద్దాం రండి అని ఆమె డైనింగ్ టేబుల్ దగ్గరకు లాక్కెళ్ళిపోయింది. టిఫిన్ తినడం పూర్తయ్యాక ఆఫీస్ బ్యాగ్ తీసుకుని ఇంటి నుంచి బయలుదేరింది. గుడికి వెళ్ళి దండం పెట్టుకుని ఒక చిన్న ప్యాకెట్లో విభూతి తీసుకుని హాస్పిటల్కి చేరుకుంది. బెడ్ మీద రవి చలనం లేకుండా పడున్నాడు. అతన్ని చూడగానే ఆ ముఖంలో చిరునవ్వు, కళ్ళల్లో మెరుపు. అతన్ని చూస్తుంటే పసిపిల్లాళ్ళ అందంగా నిద్రపోతున్నట్లుగా అనిపించింది ఆర్తికి. చిన్నగా నవ్వుకుంటూ గుండించి తెచ్చిన విభూతిని నుదుటి మీద రాసి అతడి పక్కన కూర్చుని తన చేయి పట్టుకుని, ఇవాళ ఏం జరిగిందో తెలుసా? అత్తమ్మ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేశారు నా కోసం, ఇప్పటి నుంచి ఇంటి నుంచే తీసుకెళ్లాలని ఆర్డర్ కూడా వేశారు అంది నవ్వుతూ.
అలాగే నిన్న ఆఫీస్లో కిషోర్ గారు ప్రపోజ్ చేశాడు. అంతే, నాలో ఉన్న పాత రౌడీ అతను బయటకు చూపించేసరికి దెబ్బకు జడుసుకుని, తల్లో బై మిస్టేక్గా ప్రపోజ్ చేశాను, ఇంత వైల్డ్గా ఉంటే ఏ అబ్బాయి కూడా నేను ప్రేమించడంటూ దండం పెట్టి పారిపోయాడు. వాడికేం తెలుసు నన్ను ఇంతలా ప్రేమించే నువ్వున్నావని నాకు అంటూ సరదాగా రవితో కబుర్లు చెప్తోంది. 2 సంవత్సరాలు అయింది రవి కోమాలోకి వెళ్ళి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతిరోజు హాస్పిటల్కి వచ్చి అతడితో కబుర్లు చెప్తూనే ఉంది. తన మాటలు అతని చెవికి ఎక్కవని తెలుసు. కానీ పిచ్చిదానిలా రవితో అలా నవ్వుతూ మాట్లాడే ఆర్తి అంటే హాస్పిటల్లో అందరికీ ఓ అభిమానం. మెల్లిగా లేచి, సరే రవి, ఆఫీస్కి వెళ్తున్నాను, ఇప్పటికే చాలా లేట్ అయిందిరా, మిస్ you అంటూ బయటకు 2 అడుగులు వేసిందో లేదో మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్లు వెనక్కొచ్చి నుదుటి మీద ముద్దు పెట్టి, నీ మామూలు ఇవ్వడం మర్చిపోయాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వర్క్ చేసుకుంటున్న తన వైపు దీప్తి కళ్ళార్పకుండా చూస్తుండడంతో, ఏంటే ఏమైంది, కరెంట్ షాక్ కొట్టిన కాకలు అలా చూస్తున్నావేంటే అంది ఆర్తి. నాకు డౌటే. ఏంటది? నువ్వింత రౌడీ పిల్లవు కదా, మరి రవిగాడు ఎలా పడిపోయాడే నీకు అంది దీప్తి ఆశ్చర్యంగా. ఆ మాటగా ఆర్తి చిన్నగా నవ్వుతూ, మీరందరూ చూడండి నాలో వాడు చూశాడు అన్నంతో, ఏం చూశాడే అంది దీప్తి కంగారుగా. నీ డబల్ మీనింగ్ డైలాగులు తగలయ్యా అంటూ దీప్తిని తల మీద చిన్నగా మొట్టింది ఆర్తి. వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చిన ఆర్తికి ఎదురుగా చరణ్ బైక్ మీద కూర్చుని, రవి దగ్గరికేనా రా నేను డ్రాప్ చేస్తాను అనడంతో ఆర్తి బైక్ మీద కూర్చుంది. ఆర్తిని చూస్తుంటే చాలా బాధగా ఇంకా చాలా చాలా గర్వంగా అనిపిస్తోంది చరణ్కి. రవి కోసం వెయిట్ చేస్తున్న ఆర్తి నిజంగా చాలా గ్రేట్. బైక్ ఆపి లోపలికి నడిచారు. అలసటగా ఉన్న ఆర్తి ముఖం ఒక్కసారిగా వెలుగొచ్చినట్లుగా అయింది రవిని చూడగానే. అక్కడే ఉన్న నర్స్ ఆర్తిని చూసి, ప్రతిరోజు సాయంత్రాలు కూడా వస్తావు ఎందుకక్కా అని అడిగింది. దానికి ఆర్తి చిన్నగా నవ్వి, పొద్దున్నే వాడితో కబుర్లు చెప్తే ఆ ఎనర్జీ ఇప్పటి వరకు ఉంటుంది, ఇప్పుడు వాడిని చూసుకుని వెళ్తే రాత్రంతా ప్రశాంతంగా ఉంటుంది రవిని అలానే చూస్తూ చెప్పింది ఆర్తి. కానీ ఇలా ఎన్ని రోజులక్కా బాధగా అడిగింది నర్స్. వాడు నా కోసం కళ్ళు తెరిచేంత వరకు, లేకపోతే శాశ్వతంగా నా కళ్ళు మూతబడేంత వరకు అంది కళ్ళ నుంచి బయటకు దూకుపోతున్న కన్నీళ్లను అదుపులో పెట్టుకుంటూ. ఓదార్పుగా ఆర్తి భుజం మీద చెయ్యేశాడు చరణ్. I'm okay అన్నట్టు కళ్ళతోనే నవ్వింది ఆర్తి. ఆర్తిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు చరణ్. బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుంది ఆర్తి. ఆర్తి భోంచేద్దువు గనరా అని తల్లనగానే, నాకు ఆకలిగా లేదులేమ్మా, కొంచెం వర్క్ ఉంది, అది చూసుకున్న తర్వాత తింటానులే, మీరు కానిచ్చేయండి అంది ముభావంగా. ఇంతలో రవి తల్లిగారైన రాజేశ్వరి గారు ఆర్తి రూంలోకి వచ్చి, ఏంట్రా తినలేదంట?
అది కొంచెం వర్క్ ఉంది అంటూ తడబడుతూ చెప్పింది. ఇద్దరి మధ్య మౌనం. ఆ తర్వాత ఆర్తియే మెల్లిగా అడిగింది, ట్యాబ్లెట్స్ వేసుకున్నారా అని అడిగింది రాజేశ్వరిని చూస్తూ. వేసుకున్నానట్లుగా తలాడించింది ఆవిడ. నిజమా అని అడిగేసరికి, చేదుగా ఉన్నాయి ఆర్తి అమాయకంగా అంటున్న రాజేశ్వరిని చూసి నవ్వుతూ, మీరు రోజు రోజుకి చిన్నపిల్ల తయారవుతున్నారు అత్తమ్మ అంటూ ఆమె రూమ్లోకి వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి వేసింది. ఆర్తి తల మీద ప్రేమగా నిమురుతూ కొద్ది నిమిషాల తర్వాత, ఆర్తి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండరా, పైకి చెప్పకపోయినా నువ్వెంత బాధపడుతున్నావో మా అందరికీ బాగా తెలుసు. అసలు రవి కోమాల నుంచి బయటకు వస్తాడో లేదో కూడా తెలియదు. వాడి కోసం ఎదురు చూస్తే ఎన్నాళ్ళు ఇలా ఉంటావు? వాడు కోరుకుంది అదేగా, నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలనే కదా. అలా మాట్లాడుతున్నప్పుడు ఆమె గొంతు సన్నగా వణికింది. ఒకవైపు రవి కోమాలో ఉన్నాడన్న బాధ, మరోవైపు రవి కోసం ఎదురుచూస్తూ ఆర్తి అలా ఒంటరిగా ఉండడం ఆమెను ఆవేదనకు గురిచేస్తోంది. తనతో పాటు తెచ్చిన ఉంగరాన్ని ఆర్తి చేతిలో పెట్టి, నా మాట వింటావు కదా అంటూ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది రాజేశ్వరి. ఆ ఉంగరాన్ని చూస్తూ అలాగే మొద్దుబారిపోయినట్లుగా కూర్చుంది ఆర్తి. తనకు ఆలోచనలతో తలంతా బరువెక్కిపోయింది. కళ్ళల్లో కన్నీరు ఏరులే పారుతుండగా బెడ్ మీద ఒక్కసారిగా పడిపోయింది ఆ స్ట్రెస్ని భరించలేక. ఎప్పటికో గానీ కళ్ళు తెరుచుకోలేదు. సూర్యుడి కిరణాలు తనపై పడుతుండడంతో చెయ్యడ్డం పెట్టుకుంది ముఖానికి. ఇంకో చేతిలో ఉంగరం అలానే ఉండడంతో దాన్ని అలానే చూస్తూ ఓ దృఢ నిర్ణయానికి వచ్చింది. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత మనసంతా ప్రశాంతంగా, ముఖంలో సంతోషం, ఉత్సాహం అన్నీ కలగలిపి హుషారుగా ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. చక్కగా చీర కట్టుకుని ఆ ఉంగరాన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని గుడికి బయలుదేరింది. దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని విభూతిని చిన్న ప్యాకెట్లో తీసుకుని నవ్వుకుంటూ పక్కనే ఉన్న కుంకుమభరిని చేతిలోకి తీసుకుని హాస్పిటల్కి బయలుదేరింది. స్కూటీని పార్క్ చేసి వడివడిగా లోపలికి వెళ్ళింది. అక్కడ రవిని చూడగానే ఓ సంతోషం, దాంతోపాటు ఓ తెలియని సిగ్గు. తన దగ్గరకు వెళ్ళి నుదుటి మీద విభూతి రాసి అతడి పక్కన కూర్చుని హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఉంగరాన్ని రవికి చూపిస్తూ, పెళ్లి చేసుకోమని అత్తమ్మ ఉంగరం నాకు ఇచ్చింది. పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండమన్నావు కదరా, నా సంతోషం నీతోనే. నువ్వు పక్కనుంటే నాకు ఇంకేం అవసరం లేదనిపిస్తుంది రవి. నాలో అణువణువునా నిండిపోయిన నిన్ను ఎప్పటికీ నా మనసులోంచి తీయలేను. ఆ స్థానాన్ని ఇంకొకరికి ఇవ్వలేను. నిన్ను చూసుకుంటూ అయినా ఉండిపోతాను కానీ ఇంకొకరిని పెళ్లి చేసుకోలేను. చావైనా బ్రతికైనా నీతోనే అంటూ ఆ ఉంగరాన్ని అతడి చేతికి తొడిగింది. మెల్లిగా అతడి చేతివేళ్లతో సింధూరాన్ని తీసుకుని తన పాపిట్లో అద్దుకుని, ఎవరవునన్నా కాదన్నా ఇప్పుడు మనం భార్యాభర్తలం. నాకు నమ్మకం ఉంది కన్నా, ఎప్పటికైనా నువ్వు నా కోసం కళ్ళు తెరుస్తావని అంటూ దుఃఖం ఆనందం కలగలిపిన కన్నీళ్లతో అతడి చెయ్యి మీద తలానించి, కన్నా నా కోసం తిరిగొచ్చేయరా, కళ్ళు తెరవరా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తోంది ఆర్తి. ఆర్తి కన్నీళ్లతో ముద్దైన అతడి చెయ్యి చిన్నగా కదులుతుండగా ఆశ్చర్యంతో కళ్ళు తుడుచుకుని చేయి వైపు అలానే చూస్తూ, వెంటనే రవి వైపు చూసింది. కళ్ళు తెరవాలని కనురెప్పలు మెల్లగా కదుపుతుండగా ఆర్తి ఆనందాశ్చర్యాలతో డాక్టర్ అంటూ అరిచింది పెద్దగా. ఆర్తీక ఆనందంతో ఊపిరి ఆగిపోతుందేమో అన్నంత స్పీడ్లో గుండె కొట్టుకుంటోంది. డాక్టర్ చెక్ చేసిన తర్వాత ఆర్తి భుజం మీద చేయి వేసి, రవి కోమాలోంచి బయటపడ్డాడు, నీ నిరీక్షణ ఫలించింది అన్నాడు సంతోషంగా. అక్కడున్న వారందరికి కూడా చాలా చాలా సంతోషంగా ఉంది వాళ్ళ ప్రేమ గెలిచిందని. ఆర్తి కళ్ళ నిండా కన్నీళ్లతో రవి దగ్గరికి వెళ్ళి నుంచుంది. బంగారం. 2 సంవత్సరాల తర్వాత రవి నోటి నుంచి వచ్చిన ఆ మాటలకి విలవిలా ఏడుస్తూ అతన్ని గట్టిగా కౌగిలించుకుంది. అన్ని రోజుల తర్వాత ఆమె స్పర్శ అతనికి తగలగానే చిన్నపిల్లాళ్ల రవి కూడా ఏడ్చేశాడు. ఒక్కసారిగా ఇక కళ్ళలోంచి కన్నీళ్లే రాకూడదన్నంతగా ఏడ్చేశారు ఇద్దరు. అతడు గుండెల మీద చిన్నగా కొడుతూ, ఇప్పుడు గుర్తొచ్చానా నీకు? ఈ 2 సంవత్సరాల్లో నీకు కళ్ళు తెరిచి నన్ను చూడాలనిపించలేదా అంది బాధగా. రవి బాధగా ఆమె కళ్ళలోకి చూస్తూ, ఈ 2 సంవత్సరాలు క్షణమొక యుగంలా గడిచింది నాకు. కళ్ళు తెరవాలన్నా తెరవలేకపోయేవాణ్ణి. కన్నుల్లో దాగిన చీకట్లోనే నీ రూపం వెతుక్కునేవాణ్ణి చిన్నగా వెక్కుతూ అన్నాడు రవి. ఆ మాటలకు ఆర్తి ఏడుస్తూ అతన్ని తన కౌగిల్లో బంధించింది గట్టిగా. తన నుంచి మళ్ళీ ఎక్కడ దూరం అవుతాడో అన్న భయంతో. వాళ్ళ అనురాగంతో కాలం స్తంభించిపోయింది ఒక్కసారిగా. ఇక్కడ చరణ్ పెళ్లి పనులు మొదలయ్యాయి. అందంగా అలంకరించిన మండపం, కళకళ్లాడుతూ హాలంతా నిండిపోయిన బంధువులు, పక్కనే సరదాగా ఆట పట్టిస్తున్న స్నేహితులతో పెళ్లి మండపం ఒక కొత్త శోభను తెచ్చింది. అందంగా సాంప్రదాయబద్ధంగా రెడీ అయి పీటల మీద కూర్చున్నారు చరణ్, శృతి. ఎదురుగా ఉన్న అడ్డుతెర వైపు అలానే చూస్తున్నాడు చరణ్, ఆత్రంగా అవతలున్న శృతిని చూడ్డానికి. కానీ శృతి కనిపించకపోవడంతో, బంగారం పెళ్లి కూతురు గెటప్లో ఎలా ఉందో, అబ్బా పంతులు జీలకర్ర బెల్లం పెట్టించవయ్యా అంటూ పంతుల వైపు దీనంగా చూస్తున్నాడు. అవతల శృతి పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎప్పుడెప్పుడు చరణ్ని చూడాలన్నట్లు మనసు కొత్తగా కలవరిస్తున్న వేళ వాళ్ళిద్దరినీ గమనిస్తున్న వాళ్ళంతా తమ కాలంలోకి వెళ్ళి తాము ఎలా సిగ్గుపడ్డారో గుర్తు తెచ్చుకుంటూ కొంట నవ్వులు నవ్వుతున్నారు. ఇరువురు జీలకర్ర బెల్లం పెట్టుకోగానే అడ్డుతెర తొలగిపోయింది. ఇద్దరి చూపులు ఒకేసారి కలిసిన వేళ ఒకరినొకరు మైమర్చిపోయి అలానే చూసుకుంటూ ఉండిపోయారు. బంగారం పెళ్లి చీరలో ఎంత ముద్దుగుందో, ఆహా చరణ్ గారు దిష్టిచుక్క పెట్టాలనిపిస్తోంది మీకు అంటూ సిగ్గుతో తలదించుకుంది శృతి అందంగా. ఆ జంటను చూసిన ప్రేక్షకులు సైతం మైమర్చిపోయి అలానే చూస్తుండిపోయారు. ఇంతలో పంతులు గారు మంత్రాలు చదువుతూ గట్టి మేళం వాయించండి బాబు తాళికట్టు అనగానే చరణ్ లేచి శృతి మెడలో ముచ్చటగా 3 ముళ్ళు వేశాడు. 3 ముళ్ళు వేస్తున్నప్పుడు అతడి వేళ్ళు ఆమె మెడకి తగిలి గమ్మత్తుగా అనిపించింది ఆ స్పర్శ. గుండెల మీద పడిన తాళిని చూడగానే శృతి ముఖంలో సంతోషం, మాటలకందని నిర్వచనం.
ఆ అనుభూతిని అందంగా ఆస్వాదిస్తున్న శృతి కళ్ళల్లో వెచ్చటి కన్నీరు. అది చూసిన చరణ్ శృతి చేని సున్నితంగా నొక్కాడు. ఆనందం, ఉద్వేగం, ఉత్సాహాన్ని కలగలిపిన ఫీలింగ్స్తో అన్ని కార్యక్రమాలు పూర్తి చేశారు ఇద్దరూ హుషారుగా. వాళ్ళిద్దరి మధ్యలో నీళ్ల బిందె నుంచి ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టారు. ఈ ఉంగరం ఎక్కువసార్లు ఎవరు తీస్తారో వాళ్ళదే పై చేయి అంది ఆంటీ ఉంగరాన్ని ఇద్దరికీ చూపిస్తూ. బావా నువ్వే గెలవాలి, ఈ ఆడవాళ్ళు గెలిస్తే మనల్ని ఎక్కి తొక్కుతారు అన్నాడు కార్తీక్ ఆట పట్టిస్తున్నట్టుగా. ఆ మాటలకి నవ్వుతూ, మీరు గెలిచినా మేము తొక్కేది తొక్కేదే అంది నిఖిత కార్తీక్ వైపు కొంటెగా చూస్తూ. అందరూ సరదాగా నవ్వుకుంటూ ఎవరు తీస్తారో అన్నట్లుగా ఆసక్తిగా చూస్తున్నారు. బిందెలో ఉంగరం వేయగానే ఇద్దరు ఉత్సాహంగా బిందెలో చేయి వేసి ఉంగరం కోసం వెతుకుతున్నారు. చరణ్కి దొరకడంతో నవ్వుతూ పైకి తీసి చూపించాడు. రెండుసార్లు చరణే గెలవడంతో, శృతి కమాన్, చరణ్ చేతిని గిల్లైనా సరే ఈసారి ఉంగరం నువ్వే తీయాలి అంది ఆర్తి అల్లరిగా. ఆర్తి మాటలకి రవి నవ్వుతూ, బావా ప్రతిపక్షం కుట్ర చేస్తోంది, నువ్వు అస్సలు లొంగొద్దు అంటున్న అతన్ని చూసి ఆర్తి క్యూట్గా కన్నుకొట్టడంతో, లొంగినా తప్పులేదులే అన్నాడు తన్మయత్వంగా ఆర్తిని అలానే చూస్తూ. అంతే, ఆ మాటలకు అందరూ ఒక్కసారిగా గొల్లును నవ్వేశారు. మూడోసారి కూడా ఉంగరం చరణ్ చేతికే దొరికింది. కానీ శృతిని గెలిపించాలని నీటిలోపలే చేతిలో ఉన్న ఉంగరాన్ని ఆమెకు అందించాడు. అతని విజయాన్ని తన విజయంగా మార్చడంతో కొంటిగా చూసింది శృతి. వాళ్ల మొదటి రాత్రి బెడ్రూమ్ని చాలా అందంగా అలంకరించారు. ముత్తైదువులందరూ శృతిని గదిలోకి తోసి వాళ్ళు నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోయారు. వాళ్ళకు అడ్డం ఎందుకులే అని పక్కనే ఉన్న పార్వతి వాళ్ళింటికి వెళ్ళిపోయారు అందరూ. చేతికి మల్లెపూలు చుట్టుకుని గళ్ళలుంగీతో మంచి మాస్ మహారాజా లుక్తో ఉన్న చరణ్ని చూడగానే శృతి ఆశ్చర్యంతో, చరణ్ గారు అసలు మీరేనా అంది నోరు బార్లా తెరిచి. ఎస్ బేబీ నేనే అంటూ మల్లెపూల వాసన చూసి కొంటెగా నవ్వాడు. మనిషి చూస్తే ఊరమాసలా, మాట చూస్తే క్లాస్కే క్లాస్లా. అబ్బబ్బా అసలు చరణ్ ఎంత ముద్దుకున్నాడో, ముద్దు పెట్టుకోవాలనుంది కానీ ఏదో తెలియని సిగ్గు. మనసు అందంగా కలవరపడుతున్న వేళ ఆ కలవరాన్ని చూసి చరణ్ నవ్వుకుంటూ బాల్కనీ తలుపు తెరిచాడు. చల్లటిగాలి ఒక్కసారిగా రావడంతో మంచంపై ఉన్న అందమైన గులాబీ రేకులు ఎగిరెళ్ళి శృతికి అందంగా స్వాగతం పలికాయి. శృతి చేయి పట్టుకుని బాల్కనీ దాకా నడిపించి ఆమె భుజాల చుట్టూ చేతులు వేసి, ఈ రోడ్డు మీద నేను ముద్దు పెట్టుకున్నాను గుర్తుందా అంటూ ఎదురుగా ఉన్న రోడ్డు వైపు చూపిస్తూ అడిగాడు. ఎలా మర్చిపోగలదు, తను ఫ్రీజ్ అయిన క్షణాలవి. ఒక్కో విషయాన్ని గుర్తు చేస్తూ ఒక్కో ముద్దు పెడుతున్నాడు. అలా ముద్దులు పెడుతుంటే భలే గమ్మత్తుగా అనిపిస్తోంది శృతికి. ఇంతలో మెసేజ్ రింగ్ టోన్ రావడంతో ఫోన్ తీసుకుని చూశాడు. అంతా సెట్ చేశాం బావా అని ఉండడంతో నవ్వుకుంటూ శృతి వైపు తిరిగి, బంగారం నీకో సర్ప్రైజ్ అంటూ కళ్ళకు గంతలు కట్టి ఎత్తుకుని టెర్రస్ పైకి తీసుకెళ్లాడు.
కళ్ళకున్న గంతల్ని తీశాడు. ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూడగానే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని మైమర్చిపోయి అలానే చూస్తోంది. అన్ని రకాల పూలతో పరుపు తమ కోసం అందంగా ఎదురుచూస్తోంది. కింద గచ్చు కనపడకుండా టెర్రస్ మొత్తం అందమైన పూలతో నింపేశాడు. అగరవత్తి వాసనలు ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తుంటే పక్కనే ఉన్న కొబ్బరి చెట్టు నుంచి వస్తున్న చల్లటి గాలి మేనికి తగిలి గిలిగింతలు పెడుతోంది అందంగా. తల పైకెత్తి చూస్తే వేవేల నక్షత్రాలు అందంగా నవ్వుతున్నట్లున్న చందమావయ్య సరికొత్త ప్రపంచంలో అడుగుపెట్టినట్లుగా ఉంది శృతికి. ఆనందంతో అతన్ని హత్తుకుని ముద్దు పెట్టింది. ఇద్దరూ ప్రేమగా అల్లుకున్న క్షణాన చరణ్లో సగభాగమైపోయింది శృతి. వాళ్ల సంగమాన్ని చూసి నక్షత్రాలు సైతం సిగ్గుపడి మబ్బుల్లోకి వెళ్ళి దాక్కున్నాయి. చందమావయ్య కొబ్బరాకుల చెట్ల చాటున అందంగా దోబూచులాడుతున్నాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.